ఈ నెల ఇరవై మూడు నుంచి తెలంగాణ శాసనసభ, ఇరవై నాలుగు నుంచి శాసన మండలి సమావేశాలు జరగనున్నాయి. ఇరవై ఐదున తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. పది రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్దమైనట్టు తెలుస్తోంది. ఈ అసెంబ్లీ సెషన్స్ లోనే రైతు భరోసా, are and are చట్టం రద్దు, తెలంగాణ లోగో మార్పు, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు, పలు బిల్లులపై ప్రభుత్వం చర్చించనున్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై మూడు నుంచి తెలంగాణ శాసనసభ, ఇరవై నాలుగు నుంచి శాసన మండలి సమావేశాలు జరగనున్నాయి. ఇరవై ఐదున తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. పది రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్దమైనట్లు తెలుస్తోంది. ఈ అసెంబ్లీ సెషన్స్ లోనే రైతు భరోసా, are and are చట్టం రద్దు, తెలంగాణ లోగో మార్పు, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు, పలు బిల్లులపై ప్రభుత్వం చర్చించనున్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి, అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన అప్డేట్స్.
శిల, ఈ నెల ఇరవై మూడో తేదీన తెలంగాణ శాసనసభ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ బడ్జెట్ ఆ సమావేశాల్లో మొదటి రోజు ఇరవై మూడో తేదీన ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ ఆ శాసనసభ ప్రారంభమవుతుంది. ఇరవై నాలుగో తేదీన తెలంగాణ ఆ మండలి పదకొండు గంటలకు కూడా ఆ ప్రారంభం కాబోతుంది. ఉభయ సభలకు సంబంధించినందుకు మాత్రం ఇప్పటివరకే ఆ తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఒక క్లారిటీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇరవై మూడవ తేదీన మాత్రం ఉదయం పదకొండు గంటలకు కూడా శాసనసభ ఆ ప్రారంభమైన తర్వాత మాత్రం శాసనసభ వాయిదా పడుతుంది. వాయిదా పడిన తర్వాత మాత్రం బీఎస్సీ ఆ సమావేశం కూడా ఉండబోతుంది. బీఎస్సీ ఆ సమావేశంలో తెలంగాణలో మాత్రం బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెట్టాలి, బడ్జెట్ ప్రవేశపెట్టడంతో పాటు ఆ బిజినెస్ ఎన్ని రోజుల పాటు కూడా జరపాలన్న దానిపైన కూడా బీఎస్సీలో ఒక నిర్ణయం అయితే ఆ తీసుకోబోతున్నారు. అంటే ఇరవై మూడో తేదీన శాసనసభ ఆ ప్రారంభం కాబోతుంది కాబట్టి అప్పటి నుంచి దాదాపు పది రోజుల పాటు కూడా తెలంగాణ శాసనసభ సమావేశాలు ఆ జరపాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఆ ఇరవై మూడో తేదీన ఉదయం ఆ పదకొండు గంటలకు కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ప్రారంభమైన వెంటనే ఆ ఎవరైతే ఆ అంటే చనిపోయిన వారు ఉంటారో వారికి సంబంధించినందుకు సంతాపాలు కూడా తెలుపబోతున్నారు. మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా సంతాపం తెలిపిన తర్వాత మాత్రం ఆ శాసనసభ మాత్రం వాయిదా పడుతుంది. వాయిదా పడిన తర్వాత బీఎస్సీలో మాత్రం ఎలాంటి ఆ నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ బిజినెస్ లో మాత్రం ప్రతిరోజు జరిగే బిజినెస్ లో మాత్రం బడ్జెట్ కు సంబంధించినంత వరకు మాత్రం ఇరవై ఐదు తేదీన తెలంగాణ బడ్జెట్ ను కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. బడ్జెట్ లో మాత్రం ఎలాంటి ఆ కేటాయింపులు ఉండబోతున్నాయన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. బడ్జెట్ లో ఈసారి మాత్రం వేటికి ప్రయారిటీ ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అన్న దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతున్న నేపథ్యంలో బడ్జెట్ లో మాత్రం ఈసారి ఆ రైతులకు సంబంధించిన ఎజెండా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం రైతుల రుణమాఫీ పైన కూడా ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దానికి సంబంధించినంతవరకు మాత్రం రుణమాఫీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతుంది. మిగతా రుణమాఫీకి సంబంధించినంతవరకు మాత్రం ఆ ఈ నెల ఎండింగ్ వరకు లక్ష యాభై వేలు, అదేవిధంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు కూడా ఆ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే ఆ చెప్తుంది. కాబట్టి ఇదే అంశాన్ని కూడా శాసనసభ వేదిక నుంచి కూడా ఆ చర్చించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం ఏ విధంగా నెరవేర్చుకుంటూ వస్తున్నారనే దానిపైన కూడా ఆ ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే సందర్భంలో మాత్రం రైతు ఆ భరోసాకు సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర ఆ ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. క్యాబినెట్ సబ్ కమిటీ ఇప్పటివరకే ఆ పలు జిల్లాల్లో కూడా పర్యటిస్తుంది. ఆ పలు జిల్లాల్లో రైతులు అదేవిధంగా రైతు సంఘాల ఆ నేతల నుంచి కూడా ఒక అభిప్రాయాలు కూడా తీసుకుంటుంది. ఈ అభిప్రాయాలన్నింటిని కూడా శాసనసభ ఆ వేదిక నుంచి కూడా చర్చించిన తర్వాత మాత్రం రైతుకు సంబంధించిన భరోసా మీద ఆ కటాఫ్ ఎంత పెట్టాలన్న దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు ఆ తెలుపుతున్న నేపథ్యంలో ఇప్పటివరకు రైతు సంఘాల నుంచి మాత్రం పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా కల్పించాలి అనే దానిపైన కూడా ఒక డిమాండ్ వస్తుంది. అదేవిధంగా రైతుల నుంచి కూడా వచ్చిన అభిప్రాయాలన్నింటినీ కూడా ఆ శాసనసభ వేదిక నుంచి కూడా ప్రతిపక్షాల అభిప్రాయాలు అదేవిధంగా శాసనసభలో చర్చించిన తర్వాత మాత్రం ఐదు ఎకరాల వరకే కటాఫ్ పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కూడా సమాచారం. గతంలో ఏదైతే రాళ్ళు
ఆ ప్రభుత్వం ఇప్పటివరకు చెప్తుంది కాబట్టి వాటన్నిటిని కూడా రికవరీ చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆ వాటిపైన ఏ విధంగా రికవరీ చేయబోతుంది శాసనసభలో మాత్రం ఒక పక్క అధికార పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు
శాసనసభలో మాత్రం ఒక పక్క అధికార పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు రెండు
ఆ కొనసాగబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సింది. దీంతో పాటుగా ధరణి సమస్యల పైన కూడా ఇప్పటివరకే ఆ రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఆ రిపోర్ట్ కూడా సిద్ధంగా ఉంది. రేపు మాపు ఆ కమిటీ కూడా ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇవ్వబోతుంది. ఇచ్చిన తర్వాత మాత్రం శాసనసభ వేదిక నుంచి కూడా కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి కొత్త ఆర్ఓఆర్ చట్టం ఆ తీసుకొచ్చిన తర్వాత ధరణిలో మాత్రం సమస్యలు లేకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఆ నిర్ణయాలు తీసుకోబోతుంది, ఏ విధంగా అడుగులు వేయబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు అయితే ఆ కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా వ్యవసాయానికి సంబంధించినంత వరకు వ్యవసాయానికి ఆ రైతులకు ఎక్కడ కూడా ఎరువులకు ఇబ్బందులు కలగకుండా అదేవిధంగా నకిలీ విత్తనాలు దొరకకుండా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు చాలా చర్యలు తీసుకుందని చెప్పి కూడా ప్రభుత్వం కూడా ఆ చెప్తున్న నేపథ్యంలో మాత్రం వీటికి సంబంధించి రైతుల ఎజెండాగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ సిద్ధం చేసి అమలు చేస్తుందన్న దానిపైన కూడా శాసనసభ వేదిక నుంచి కూడా ఆ ప్రజలకు ఆ రాష్ట్ర ప్రభుత్వం వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఆ తెలంగాణ లోగోలో కూడా మార్పు చేయాలని
అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఆ తెలంగాణ లోగోలో కూడా మార్పు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం గతంలోనే నిర్ణయం తీసుకుంది. కానీ దానికి సంబంధించి మార్పు మాత్రం ఇప్పటివరకు ప్రభుత్వం చేయలేదు. శాసనసభ ఆ వేదికగా తెలంగాణ లోగో మార్పు పైన చర్చించిన తర్వాత మాత్రం లోగోలో మార్పులు ఉంటాయని చెప్పేసి కూడా ఆ గతంలోనే ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో ప్రతిపక్షాల అభిప్రాయాలు తీసుకొని మాత్రం ఏ విధంగా చర్చించబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది.
Right
దాంతోపాటుగా తెలంగాణ విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఆ ప్రభుత్వం చెప్పింది. దీంతో పాటుగా తెలంగాణ బడ్జెట్ సమావేశాలు దాదాపు పది రోజుల పాటు కూడా ఆ నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఈసారి ఏ శాఖకు ఎంత కేటాయింపులు ఉండబోతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఎంత బడ్జెట్ ను కూడా కేటాయించబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాలి Sheela.
right thank you Praveen.